Praise the lord అండి అందరికీ. Hello my viewers, good morning. Welcome back to my channel SUDHA'S SMART KITCHEN AND VLOGS. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ కుక్కర్లో చూసేద్దామా మరి త్వర త్వరగా. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. నేను చేసే ఈ మటన్ పులావ్ అయినా బిర్యానీ అయినా అర కేజీ మటన్ తీసుకున్నాను. ఇంత సైజు ముక్క కొట్టించుకుంటే బాగుంటుందన్నమాట దమ్ములోకి. కొంచెం పెరుగు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. నేను చేసే ఈ మటన్ పులావ్కి అర కేజీ మటన్ దమ్ము మీకు ముక్కలు చూపించాను కదా, అర కేజీ రైస్కి చేస్తున్నాను అనమాట. వేసుకున్నవన్నీ బాగా కలిపి ఒక గంట పైనే ఉంచుకుంటే బాగుంటుందన్నమాట. టైం లేకపోతే ఒక అరగంటలో చేసేసుకున్నా పర్వాలేదు. ఎంత ఎక్కువసేపు మనం మ్యారినేషన్ చేస్తే మనకు బాగుంటుందన్నమాట, పీస్ స్మూత్గా వస్తుంది. చూస్తున్నారా, అర స్పూను గరం మసాలా. ఒక గంట పక్కన ఉంచుకున్న తర్వాత బిర్యానీకి సరిపడగా కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. చూస్తున్నారా, బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు ఇలా కలర్ మారాలన్నమాట. ఒక మీడియం సైజు టమాటా, ఒక స్పూన్ ధనియాల పొడి. వేసుకున్నవన్నీ బాగా మగ్గి వేగిన తర్వాత ముందుగా మ్యారినేషన్ చేసుకుని ఉంచుకున్న మటన్ని, గంట ముందుగా ఉంచుకున్న మటన్ని వేసుకుంటున్నాను. స్టవ్ మంట పెంచుకుని ఒక 5-6 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలన్నమాట.
కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, మటన్ వేగి కాస్త మగ్గిన తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేస్తున్నాను. వేసిన నీళ్లు మటన్ మగ్గపెట్టుకున్న నీళ్ళు అనమాట. కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వరకు ఉడికించుకుంటే బాగుంటుందన్నమాట. బాగా ఉడుకుతుంది. 2 డబ్బాల రైసు అంటే అర కేజీ రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని ఒక అరగంట నానబెట్టుకోవాలి. చూస్తున్నారా, మటన్ చక్కగా ఉడికిపోయింది. ఉడికించిన మటన్లో నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళను కూడా కొలుసుకుని 1కి 1.5 మనం నీళ్ళు వేసుకోవాలన్నమాట. అవి కూడా జాగ్రత్తగా చూసి కొలుచుకుని వేసుకోండి. 2 డబ్బాలకి మటన్ ఉడికించుకున్న నీళ్లతో సహా 3 గ్లాసులు వేస్తున్నాను అనమాట. అంటే 3 డబ్బాలు, 2 డబ్బాలకి బాస్మతి రైస్కి మటన్ వాటర్తో 3 వేస్తున్నాను అనమాట. దేంతో కొలుచుకున్నానో దాంతో 3 వేస్తున్నాను. రైస్ కూడా లెక్కలోకి తీసుకోవాలి తప్పకుండా, అప్పుడే మనకు రైస్ బాగుంటుందన్నమాట. నేను తీసుకున్న ఈ మటన్ ఉడికించుకున్న మటన్ వాటరు దగ్గర దగ్గరగా ముప్పావు డబ్బా వచ్చిందనమాట. ఆ వాటరు నేను 2.25 వేసుకుంటున్నాను, 3 అయిపోతుంది కదా, సరిపోతుంది. మీరు అలా చూసుకుని వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఒక అర స్పూను గరం మసాలా, ముందు మటన్లో వేసుకున్నాం కదా.
కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి, కొత్తిమీర కాదు, కొత్తిమీర, ఉప్పు కూడా ఒకసారి చూసుకుని వేసుకోండి. అర నిమ్మ చెక్క, కొంచెం జీడిపప్పులు, మరలా ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చిటికెడు షుగర్ కూడా వేసుకుంటున్నాను. మనకి వగరున్న మసాలా ఏదైనా సరే మనకి బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఒకసారి వేసి చూడండి ఇలా. నేనైతే ఎప్పుడు వేస్తాను. మనకి రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది షుగర్ వేయటం వల్ల. బాగా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకుంటున్నాను. స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మరీ ఎక్కువ కాకుండా మరీ సిమ్లో కాకుండా. 2 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. తర్వాత మీకు చూపిస్తాను. పెనం మీద పెట్టాలన్నమాట ఒక 2-3 నిమిషాలు. మనకి రైస్ మగ్గి బాగుంటుంది. కుక్కర్ను పొయ్యి మీద నుంచి దించి ఇలా పెనం పెట్టుకోండి. ఇలా పెనం పైన 2-3 నిమిషాలు మంట సిమ్లో పెట్టుకుని బాగా తక్కువగా పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. చల్లారి 20 నిమిషాల పైన అయిపోతుంది. ఓపెన్ చేద్దామా? ఓ చూస్తున్నారు కదా, మటన్ పులావ్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందామా మరి? చూస్తున్నారా, ఈజీగా అయిపోయింది కదా. రైస్ కూడా చూసారా, చక్కగా వచ్చింది కదా. చూస్తున్నారా, మాడకుండగా పొడి పొడిలాడుతూ వచ్చింది. అలా పెనం మీద పెట్టుకోవాలన్నమాట 2 విజిల్స్ తర్వాత. ఇది మాత్రం మర్చిపోకండి. మటన్ సూప్తో, పెరుగు చట్నీతో మటన్ పులావ్ సర్వ్ చేసేసుకున్నాను. ఒకసారి ట్రై చేస్తారా? చాలా ఈజీ కదా. మనకిచ్చినందుకు ఈ ఆహారాన్ని బట్టి దేవునికి ప్రైజ్ చేసి thanks చెప్పి లేని వారందరి కోసం ప్రేయర్ చేసి హెల్ప్ చేద్దామా? Okay friends, thank you for watching Sudha Smart Kitchen and Vlogs.